Hi hello welcome back to our channel. నేను మీ లక్ష్మీ శ్రీనివాస్. ఈరోజైతే చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. నన్ను చాలామంది సబ్స్క్రైబర్స్ వేవర్స్ అడిగే డౌట్ అన్నిటికీ ఈ ఈ వీడియోని మిస్ చేయకుండా చూడండి, అన్నిటికీ ఆన్సర్ అయితే దొరికిద్ది. ఫస్ట్ వచ్చేసి అందరు నన్ను అడిగే డౌట్, కలకత్తా వర్కర్స్కి ఎలా శాలరీ ఇవ్వాలి, వాళ్ళ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, వాళ్ళు వర్క్ ఎలా చేస్తారు, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి అని అన్ని క్వశ్చన్లు నన్ను నా రోజు కామెంట్లు అయితే చాలా వస్తున్నాయండి. వీటన్నిటికీ సమా కామెంట్ రిప్లై ఇవ్వటం అట్లా వీడియో చేస్తే అందరు చూస్తారు, అందరు ఉపయోగపడింది అనేసి నేను వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే టూ త్రీ డేస్ నుంచి చాలా ఫీవర్, వాయిస్ కూడా అంత బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది కొంచెం. అయినా కూడా మేము అందరు ఫోన్ ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, కొత్త షాప్ పెట్టుకోవాలంటున్నారు, ఒక ఆశ అనమాట ఇది. అందుకోసం మీరు ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. టాపిక్లోకి వెళ్తే అసలు కలకత్తా వాళ్ళకి శాలరీ ఎలా ఇస్తున్నారు అనేసి అడుగుతున్నారు నన్ను. నేను ఇచ్చే అంటే బయట బొటిక్లో సంగతి అయితే నాకు ఐడియా లేదండి, ఉంది కాకపోతే వేరే వేరే చోట్ల మన ప్రా ప్రాంతాలను బట్టి వేరే ఉంది. కొంతమంది అయితే నైన్కి వస్తారంట, నైన్ టు ఎయిట్ చేస్తారంట. కానీ మా దగ్గర అయితే టెన్ టు ఎయిట్ చేస్తున్నారు. అంటే టెన్ అవర్స్ డ్యూటీ చేస్తారండి. టెన్ అవర్స్లో వన్ అవర్ లంచ్ బ్రేక్ ఉంటుంది, నైన్ అవర్స్ మాత్రమే పని చేస్తారు. ఈ నైన్ అవర్స్ గాను మనం కటింగ్ మాస్టర్కి అయితే కటింగ్ మాస్టర్కి అయితే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, ఫిఫ్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉంటుంది. అదే స్టిచ్చింగ్ వాళ్ళకైతే సెవెన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది, వాళ్ళ సీనియారిటీని బట్టి అనమాట. వాళ్ళ సీనియర్ ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకైతే చాలా తక్కువ శాలరీ ఉంటుంది, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న మాస్టర్స్కి అయితే ఎక్కువ శాలరీ ఉంటుంది. అలానే అలానే మగ్గం వర్కర్స్ కూడా అంతే, వాళ్ళ ఎక్స్పీరియన్స్ని వాళ్ళ ఫినిషింగ్ వాళ్ళ స్పీడ్ని బట్టి రేట్ ఉంటుంది. వాళ్ళకి కూడా అంతే ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మనకంటే నైన్ అవర్స్ వర్క్ చేస్తే మనం ఇచ్చే శాలరీ అట్లా అనమాట. అయితే ఫస్ట్లో అయితే నేను కూడా శాలరీ పెట్టుకున్నా, కానీ ఇప్పుడు అన్నీ పీస్ వర్క్లు ఇస్తున్నాను అనమాట. అంటే నా దగ్గర ఇప్పుడు ఫోర్ మెంబర్స్ స్టిచ్చింగ్ వాళ్ళు ఉన్నారు. అందులో వచ్చేసి వర్కర్లు మాత్రమే శాలరీ బేస్ పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే డిజైన్స్ అవి వచ్చినప్పుడు పీస్ వర్క్ అయితే ప్రాబ్లం అవుతుంది అనేసి. మిగతా వాళ్ళందరూ మిగతా వాళ్ళందరూ కూడా పీస్ వర్కర్స్ అనమాట. అంటే వాళ్ళకి టైం అంటే లెవెన్కి వస్తారు, టెన్ థర్టీకి వస్తారు, ఎయిట్ రమ్మని ఎయిట్ అని వస్తారు, కానీ చేసేది వాళ్ళు పీస్ వర్క్ అనమాట. అయితే నన్ను అందరూ ఏమడుగుతున్నారంటే శాలరీ వర్క్ చేస్తే ఎన్ని పీసులు కుడతారు అట్లా అని అడుగుతున్నారు. మన దగ్గర శాలరీ బేస్ చేశారనుకోండి ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటారు కదా, ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటే మినిమం సిక్స్ టు ఎయిట్ మధ్యలో కుడతారు అనమాట. అది పీస్ని బట్టి, మనం ఇచ్చే క్లాత్ని బట్టి ఉంటుంది అది. ఎందుకంటే కొన్ని చిన్న క్లాత్లు మనమే అంతే కదా, చిన్న క్లాత్లు ఉంటాయి, కొన్ని జారిపోయే క్లాత్లు ఉంటాయి, కొన్ని పెద్ద బ్లౌజులు ఉంటాయి. దాన్ని బట్టి సిక్స్ నుంచి ఎయిట్ మధ్యలో కుడతారు అనమాట. బేసిక్ అయితే సెవెన్ బ్లౌజెస్ కంప్లీట్ చేస్తారు మనకి ఎయిట్ హండ్రెడ్ శాలరీ తీసుకుంటే. నేనేంటంటే నాకు ఎట్లా అయితే ఇబ్బంది అవుతుంది అనేసి త్రీ మెంబర్స్నేమో పీస్ వర్క్ లెక్క పెట్టుకున్నాను అనమాట. పీస్ ఎంత అని ఇచ్చేసి నేనైతే అందరు ఎలా ఇస్తున్నా తెలియదు, నేనైతే వన్ ట్వంటీ ఇస్తున్నా పీస్కి వచ్చేసి. పీస్ వన్ ట్వంటీ ఇస్తున్నా, మంచి ఫినిషింగ్తో ఇస్తారు. సో మంచి కుడతారు. మనకి మినిమం ఒక్కొక్కళ్ళు వచ్చేసి ఓటీతోని ప పది నుంచి పన్నెండు మధ్యలో కుడతారు. ఎందుకంటే పీస్ వర్క్ అయితే నాకు తొందరగా, నాకు వర్క్ ఎక్కువ ఉంది, వర్కర్స్ తక్కువ ఉన్నారు. శాలరీ బేస్ అయితే చాలాసేపు ఓవర్ టైం చేయాల్సి వస్తుంది అనేసి నా నాకు వర్క్ ఎక్కువ ఉంది కాబట్టి పీస్ వర్క్ అని పెట్టున్నా. మీకు కూడా స్టార్టింగ్లో శాలరీ పెట్టుకున్నా, మన దగ్గర వర్క్ వచ్చిన తర్వాత అయితే పీస్ వర్క్ అయితే చాలా బాగుంటుంది. పీస్ వర్క్ అయితే మనకి టెన్షన్ ఉండదు అనమాట. ఇప్పుడు పీస్ వర్క్ ఇప్పుడు మనం శాలరీ బేస్ అయితే వాళ్ళు ఎన్ని కుట్టాలో అన్ని మాత్రమే కుడతారు, అప్పుడు మనకి వర్క్ ఆగిపోద్ది అనమాట. అందుకోసం నేను ఆలోచించి డిజైన్ల కోసం ఒక అబ్బాయికి ఏమో మస్టర్ ఇచ్చి పెట్టు మస్టర్ ఇస్తున్నా డైలీ ఎయిట్ హండ్రెడ్, మిగతా వాళ్ళందరూ ఏమో పీస్ వర్క్ అనమాట. అలానే వీళ్ళ రూము అకామిడేషన్ ఎలా అని అడుగుతున్నారు. మనకి అయితే ఆల్మోస్ట్ నా వర్కర్స్ అయితే అందరూ నా వర్కర్స్ అయితే అందరూ ఫ్యామిలీతోనే ఇక్కడ ఉన్నారనమాట. ఫ్యామిలీతో లేకపోతే నాకేంటంటే నాకు ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్యాచిలర్స్ని ఎవరిని పెట్టుకోలేదన్నమాట. బ్యాచిలర్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఖచ్చితంగా త్రీ మంత్స్కి ఒకసారి వాళ్ళు కలకత్తా వెళ్ళటం జరుగుతుంది, వర్క్ పె పెండింగ్ పడుతుంది అనమాట. మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు ఒక షాప్కి ఒకళ్ళు అలవాటు అయితే మన స్టిచ్చింగ్ మన కటింగ్ ఒకళ్ళకి అలవాటు అయితే ఇంకొకళ్ళు కొంచెం వచ్చి అలవాటు అయ్యేసరికి టైం పడుతుంది. అందుకోసం నేను అందరు కూడా ఫ్యామిలీతో వచ్చారనమాట. అందరు కూడా నా నాకున్న వర్కర్స్ అయితే అందరూ ఫ్యామిలీతో ఎక్కడ ఉండేటోళ్ళు అనమాట. అంటే వాళ్ళ సెలవులు ఉండవు, అంటే శనివారం అటు తీ ఆదివారం అలా తీసుకుంటారు, మిగతా సెలవులు అయితే ఉండవు. అదే బ్యాచిలర్స్ని అందరినీ బ్యాచిలర్స్ని పెట్టుకుంటే ఏమైందంటే సీజన్ మొత్తం, సీజన్ కాదు ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి వాళ్ళు కలకత్తా వెళ్తారు అనమాట. అప్పుడు ఏమవుతుంది, మన షాప్ అనేది పెండింగ్, అప్పుడు వచ్చిన అప్పుడు వచ్చిన కస్టమర్లకి ఇబ్బంది అవుతుంది. అందుకోసమే నేను అందరినీ కూడా ఫ్యామిలీ అయితే ఇక్కడే ఉన్నారు. మిగతా వాళ్ళకి అకామిడేషన్ ఎట్లా అంటారు, నేను రూమ్ అయితే మనం ప్రొవైడ్ చేయాలి, గ్యాస్ కూడా మనమే ప్రొవైడ్ చేయాలి, వెజల్స్ అన్నీ మనం సప్లై మనం ఇవ్వాలి. మన గ్యాస్ ఎప్పుడు అయిపోతే అప్పుడు ఫిల్లింగ్ చేస్తే సరిపోతుంది అనమాట. అందుకోసమే నేను ఏంటంటే ఇట్లా మేము వాళ్ళకి భరోసా ఇచ్చాను అనమాట. మీకు వర్క్ పర్మనెంట్ ఇస్తానంటే వాళ్ళ ఫ్యామిలీతో తీసుకొచ్చుకున్నారు కాబట్టి నాకు ఆ విషయంలో అయితే ప్రాబ్లం లేదు. మనకి గ్యాస్ ఎప్పుడు అయిపోతే అప్పుడు ఫిల్లింగ్ చేసి ఇవ్వాలి, ఇంకా అంతే అనమాట. మనకి డైలీ డైలీ వచ్చేసి మన టెన్ అవర్స్ చేస్తారు, అందులో లంచ్ పీరియడ్ తీసేయాలి కదా. మిగతా ఏమైనా వర్క్ పెట్టుకుంటే ఓటీకి వన్ అవర్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు అనమాట. సండే చేస్తే ఏంటంటే సెవెన్ అవర్స్ మాత్రమే చేస్తారు, ఫుల్ పేమెంట్ ఇవ్వాలి. సండే వర్క్ వాళ్ళు ఓపెన్ చేసి మనం చేయించుకుంటే. Not piece workers set అంటే నాకు ఆ ప్రాబ్లం లేదు, ఎన్ని పీసులు కుడితే అన్ని పీసుల వరకు తీసుకుంటారు. ఇంకొచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి అందరూ అడిగేది ఏంటంటే మేము boutique స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం, మాకు తక్కువ వర్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏమైనా అడ్జస్ట్ అవుతారు అట్లా అని అడుగుతున్నారు. అలా ఏం అడ్జస్ట్ కారు. మనం వాళ్ళు చేసినా పని చేయకపోయినా వాళ్ళు మస్ట్ వాళ్ళకి ఇవ్వాల్సిందే. అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే తెలియని వాళ్ళు అప్పుడే వచ్చేటోళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆల్రెడీ boutique ఉన్న మేడమ్స్కి అయితే అందరికీ తెలుసు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే. అప్పుడే బిగినర్స్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళ పని ఉంటేనే ఇవ్వటం అవుతుంది, పని లేకపోతే ఖాళీ ఉంచుకోవచ్చేమో అనుకుంటున్నారు. అలా ఏం ఉండదు. వాళ్ళు చేసినా చేయకపోయినా మనం మాట్లాడితే ఆ రోజు వచ్చి షాప్లో కూర్చున్నారు, అటెండ్ అయినా కూడా మనం అమౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అందుకోసమే మనకు ఉండే ఫ్లోటింగ్ బట్టి మాత్రమే వర్కర్స్ని తీసుకోండి. ఫస్ట్ స్టార్టింగ్ వాళ్ళు అయితే నేను నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే ఇప్పుడు రెండు మూడు షాపులు పక్క పక్కన దగ్గరలో ఉంటాయి, ఇద్దరు కలిసి ఒక వర్కర్ని మెయింటైన్ చేయండి. అప్పుడు ఏమైందంటే స్టార్టింగ్ వర్క్ మీ మీరు కోరుకున్న ఫినిషింగ్ చేస్తారు, మీరు శాలరీని కూడా షేర్ చేసుకోవటం ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం డెవలప్ అయిన తర్వాత డెవలప్ అయిన తర్వాత వర్కర్ని సపరేట్ తెచ్చుకుంటే బాగుంటుంది. ఇంకా నే నేనైతే నా షాప్లో అయితే కటింగ్ కూడా పీస్ వర్క్ చేస్తాను అనమాట. అందరూ మాస్టర్ ఇస్తారు కానీ నేను పీస్ వర్క్ చేస్తాను. ఎందుకంటే నాకు ఒక క్లారిటీ ఉంటుంది అనమాట. పీస్ వర్క్ అయితే, ఎందుకంటే పీస్ వర్క్ కూడా ఎప్పుడు చేస్తారు వాళ్ళు, మన దగ్గర ఎక్కువ ఐటమ్ ఉన్నప్పుడు పీస్ వర్క్ చేస్తారు. అందరూ ఏమని అడుగుతున్నారంటే ఇప్పుడు నాకు వర్కర్స్ కావాలని రోజు ఫోన్ చేస్తున్నారు. ఇప్పటికన్నా కూడా మనం మనం ఎప్పుడైనా boutique ప్లాన్ చేసుకునేటప్పుడు ముందే ప్రీ ప్లాన్ ఉండాలన్నమాట. మనకి అన్ సీజన్లో అయితే ఫుల్ దొరుకుతుంది అన్నమాట వర్కర్స్. వాళ్ళకి వాళ్ళకి పని పని తక్కువ ఉంటుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, అంటే ఎక్కడ ఎక్కడ పని ఉంటుంది అని వాళ్ళు ఎత్తుకుంటారు అనమాట. అన్ సీజన్లో అయితే. సీజన్లో ఏంటంటే వాళ్ళకి డిమాండ్ ఉంటుంది. కాబట్టి మనం ఎవరైనా వర్కర్స్ కావాలంటే అన్ సీజన్లో అప్రోచ్ అయితే మనకి ఫలితం ఉంటుంది. అలానే మేము ఎలా అప్రోచ్ అవ్వాలి మేడం ఇప్పుడైనా అడుగుతున్నారు. మీ నియర్ బై సిటీలోకి వెళ్ళి మాస్టర్ని కన్సల్ట్ అవ్వండి ఒకటి రెండు మూడు సార్లు. ఒక షాప్ కాకపోతే నాలుగైదు షాపులు తిరిగి కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే మనం వర్కర్ కోసం ఎట్లా ఎదురు చూస్తున్నాం, వాళ్ళ పని కోసం కూడా అలానే ఎదురు చూస్తారు. అట్లా చాలామంది ఉదాహరణకి ఏంటంటే మా షాపు దాదాపు రోజుకి ఇద్దరు ముగ్గురైనా వస్తుంటారు అనమాట. రోజు కాదు, వారంలో ఇద్దరు ముగ్గురైనా వస్తుంటారు. వచ్చేసి మాకు ఇట్లా వర్కర్స్ కావాలంటే మా మాస్టర్ దగ్గర నెంబర్ తీసుకుంటారు, వాళ్ళ నెంబర్ ఇచ్చిపోతారు. మా మాస్టర్ కూడా ఎవరైనా కలకత్తా నుంచి వర్కర్స్ ఫోన్ చేస్తారనమాట, పని ఎక్కడన్నా ఉందా అని. అలాంటప్పుడు వాళ్ళకి వీళ్ళని వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళు చెప్తుంటారు. అట్నే మీరు కూడా మీ నియర్ బై boutique మాస్టర్లు మీ నెంబర్ ఇచ్చి వచ్చారంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. తొందరపడకుండా కొంచెం ఆలోచించండి, అంతే తప్ప సీజన్ కాబట్టి చాలా టఫ్ ఉండి ఉంటుంది. అందుకోసం మీకు వర్కర్స్ దొరకట్లేదు అనుకుంటా నాకు ఫోన్ చేస్తున్నారు బాగా అనమాట, వర్కర్స్ కావాలి మేడం, వర్కర్స్ కావాలి మేడం. సీజన్లో అయితే ఎక్కడ వాళ్ళు అక్కడ సెట్ అయ్యి ఉంటారు కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఒకటి రెండు మూడు సార్లు తిరగండి, మీ నియర్ బై సిటీస్లో ఉన్న మాస్టర్ దగ్గరికి వెళ్ళండి, మీ నెంబర్ ఇచ్చిరండి, వాళ్ళ నెంబర్ కూడా మీరు తీసుకోండి. మధ్య మధ్యలో కన్సల్ట్ అవ్వి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళు అక్కడ ఎవరైనా కలకత్తాలో కానీ ఇంకా వేరే మేడమ్స్ దగ్గర కానీ వర్క్ నుంచి వచ్చిన వాళ్ళని మీకు మీకు పంపిస్తారనమాట. అందరు ఏమని అడుగుతున్నారంటే మేము అడ్వాన్స్ అడుగుతున్నారు మేడం, అడ్వాన్స్ ఇవ్వాలా అని అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే అడ్వాన్స్ అనేది ఇస్తే మన జుట్టు వాళ్ళ చేతిలో ఉంటుంది. వర్క్ మనం చేయకుండానే అంటే ముందే డబ్బులు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి అంత ఇష్ట ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఎప్పుడైనా సరే అడ్వాన్స్ ఇవ్వటం అయితే నాకు తెలిసినంతవరకు వేస్ట్ అనమాట. అందరూ ఏమని అడుగుతున్నారు అంటే మంత్లీ శాలరీ ఉంటుందా మేడం వీళ్ళకి, డైలీ ఉంటుందా అని అడుగుతున్నారు. వీళ్ళకైతే వీకెండ్ పేమెంట్ ఉంటుంది అనమాట. డై మనకి మండే టు సాటర్డే వర్క్ చేస్తారు. సాటర్డే మాత్రం కంపల్సరీ సాటర్డే నైట్ అమౌంట్ ఇవ్వకపోతే మండే జంప్ అయిపోతారు. మనీ విషయంలో అంత ఇదిగా ఉంటారు వాళ్ళు అనమాట. కంపల్సరీ మన దగ్గర ఉన్నా లేకపోయినా కస్టమర్ మనకి ఇచ్చిన ఇవ్వకపోయినా సాటర్డే మాత్రం మనం అమౌంట్ రెడీ చేసి పెట్టుకోకపోతే ఒక వారం ఛాన్స్ ఇస్తానే ఉండని రెండో వారం ఇవ్వకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. అలానే మా దగ్గరలో ఒక boutique అయితే వాళ్ళు పేమెంట్ ఇవ్వలేదని కస్టమర్ శారీస్ కూడా తీసుకొని వెళ్ళిపోయారనమాట. అలా జరిగే ప్రమాదం కూడా ఉంటుంది అనమాట. అంటే మనం ఎవరి క్యారెక్టర్ ఏందని గెస్ చేయలేము కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండి మనం సేఫ్ సేఫ్ జోన్లో ఉంటే ఎంతైనా అవసరం. వీళ్ళ వేరే పర్సన్స్ని వర్క్ వర్క్ పెట్టుకున్నామంటేనే మనం సేఫ్ జోన్లో ఉండటం ఎంతైనా అవసరం ఉంది. ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎవరి చేతికి అడ్వాన్స్ అయితే ఇచ్చి వాళ్ళ మన జుట్టు వాళ్ళ చేతిలో పెట్టేసి తర్వాత ఇబ్బంది పడితే వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి అయితే అమౌంట్ రావు. అదొకటి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకొకటి కలకత్తా వర్కర్స్ని కలకత్తా వర్కర్స్ అంటే అందరూ మాస్టర్లు ఉంటారు అనుకోకూడదు అనమాట. మనం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ వర్క్ని బట్టి డిసైడ్ అవ్వాలి. అది మీకు తెలియాలంటే ఏంది, మీరు నాలుగైదు బొటికులు తిరగాలి. బొటికులు తిరిగి వాళ్ళతో మాట్లాడుతుంటే మనీ మనకేందంటే మనం మాట్లాడడానికి ఇది కూడా ఫీల్ అవుతాం, కానీ దానివల్ల మనం ఎంత నష్టపోతాం. అదే వర్క్ రాని వాళ్ళు కూడా వచ్చి మన మనకేం తెలియనప్పుడు, మనకి అసలు వర్క్ గురించి తెలియనప్పుడు వాళ్ళు వర్క్ వచ్చిందా రాలేదని మనకి తెలియదు. కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు కొంత అవగాహన ఉండటం ఒక పాయింట్ అయితే, మీరు ఒకటికి పది బొటికులు తిరగటం, బొటికులు కానీ వేరే tailoring షాపులు వాళ్ళు కూడా సొంత సిటీలలో చాలామంది కలకత్తాలో పెట్టుకొని రన్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర తిరిగి కానీ అన్నీ చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది అనమాట. మనం మనం ఏంటంటే అట్లా టైం వేస్ట్ అవుద్దామని ఆలోచిస్తాం, కానీ ఆ టైం వేస్ట్ అయ్యేదానికన్నా కూడా మనం పెట్టిన తర్వాత ఏదైనా ప్రాబ్లం అయితే దాన్ని ఫేస్ చేయడానికి వేస్ట్ అయ్యే టైం చాలా ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి ఈ బిజినెస్లో రావాలనుకున్న వాళ్ళకి. మళ్ళీ అందరూ ఏమని అడుగుతున్నారంటే అట్లా నీ మే ఇప్పుడు నాకు కటింగ్ స్టిచ్చింగ్ వర్కర్లు చాలు అంటున్నారు. అలా నాకు తెలిసినంత వరకు అయితే వర్కర్లను మేము చాలా దగ్గర పంపించాము, మా మాస్టర్స్ పంపించారని ఉండలేకపోయారు. ఇద్దరైతేనే వాళ్ళు ఉండగలుగుతారు. పోనీ కటింగ్ స్టిచ్చింగ్ వర్కర్లే చేస్తే ఎన్ని కుడతారని అడుగుతున్నారు. ఐదు పీసుల వరకే కుడతారు, పదకొండు నుంచి పన్నెండు వందల మధ్యలో తీసుకుంటారు. అంటే కట్ చేసి స్టిచ్చింగ్ చేసినందుకు ఐదు ఐదు పీసులు కుడతారు కట్ చేసి స్టిచ్ చేసి రోజుకి మాస్టర్ వచ్చేసి. అప్పుడు మనకి ఐదు పీసులకి ఎంత పడుతుంది, మినిమం పన్నెండు వందలు పడుతుంది. అంటే పీస్కి ఎంత పడ్డట్టు మనకి టూ థర్టీ వరకు పడుతుంది అనమాట. అకామిడేషన్తో మనకి పీస్కి వచ్చేసి టూ ఫిఫ్టీ పడుతుంది. అంటే మనం మాస్టర్ ఇచ్చే రేటుని మనకి వచ్చే రేటుని వేరియేషన్ తీసుకోవాలంటే దాని అదొకటే కాదు, మనకి రెంటు కరెంటు బిల్లు అన్నీ ఉంటాయి. వాళ్ళు చేసిన ఇప్పుడు మనకి ఆ రోజు ఐదు పీసులు ఐదు పీసులు లేకపోయినా కూడా మనం అమౌంట్ ఇవ్వాలి. అవన్నీ దృష్టిలో పెట్టుకొని బిజినెస్లో రావాలి.
నేనైతే ఈ విషయాలని చెప్పేది మాత్రం నా కేవలం నా ఎక్స్పీరియన్సెస్ మాత్రం మీతో చెప్పాను. ఎవరిని డి డిసప్పాయింట్ చేయాలని నా ఉద్దేశం కాదు. ఏదైనా బిజినెస్లోకి వచ్చే ముందు దాని గురించి తెలుసుకోండి. తెలుసుకోకపోతే ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. నేను ఎదురైన నాకు సమస్యలు ఎదురైనాయి కాబట్టి నేను మీతో చెప్తున్నాను అంతే. దీన్ని ఎవరు కూడా మమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నారు అనేసి తీసుకోకూడదు. ఎందుకంటే మనకి ఏదైనా వర్క్ మీద ఎక్స్పీరియన్స్ లేకపోయినా, అవగాహన లేకపోయినా చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అన్నమాట. దానికోసం ఇవన్నీ చెప్పాల్సి వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజైతే వాల్యుబుల్ సమాచారాన్ని ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. Bye friends.